మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని బీజేపీ పార్టీ కార్యాలయం ఎదుట ప్రధాన రహదారిపై ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ కార్యకర్తలు నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ National Herald case విషయంలో బీజేపీ ప్రభుత్వం రాజకీయ కక్షతో వ్యవహరిస్తుందన్నారు. దర్యాప్తు సంస్థను దుర్వినియోగం చేస్తూ ప్రతీకార చర్యలకు పాల్పడుతున్నారని ఆరోపించారు. కేసులను ఎత్తివేసే వరకు ఉద్యమిస్తామన్నారు.
అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఈడీని, సిబిఐని ఆసరా చేసుకొని రాహుల్ గాంధీ గారు, అదేవిధంగా సోనియా గాంధీ గారి మీద అనేక కేసులు బనాయించి వీళ్ళని జైలుకి ఈడ్చాలని చెప్పేసి వాళ్ళు కక్షపూరిత రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఏఐసిసి అధ్యక్షులు మల్లికార్జున్ ఖర్గే గారి పిలుపు మేరకు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కార్యాలయం ఎదుట మొత్తం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, మండ నాయకులు అందరూ భారీ సంఖ్యలో వచ్చేసి ఇక్కడ ధర్నాలో పాల్గొనడం జరిగింది.